హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 31వ భాగం. గంజాయి మత్తులో తూలుతున్నాడు అతను. గదంతా సిగరెట్ పొగతో నిండిపోయింది. ఎంతలా అంటే ఆ పొగలో అతనే కనపడడంతగా. అయినా గ్యాప్ లేకుండా ఒకదాని మీద ఒకటి తాకుతూ కిక్కెక్కలేదేమో. పక్కనే ఉన్న చిన్న ప్యాకెట్ని తీసుకొని దాన్ని ఓపెన్ చేసి ఎడమ చేతి మీద కొంచెం వేసుకొని ముక్కుకి దగ్గరగా తీసుకుని గాఢంగా పీల్చుతున్నాడు దానిని. మత్తు బాగా ఎక్కిందేమో వరుసగా ఒక 5-6 సిగరెట్లలో దాన్ని వేసుకొని గుప్పు గుప్పమంటూ పీల్చుతున్నాడు. మత్తులో ఉన్నా కూడా అతని కళ్ళు కోపంతో నిప్పు కణికల్లా బగబగ మండుతున్నాయి. ఎంత ధైర్యం నీకు! నేను ఎంతలా భయపెట్టినా నన్నే లెక్క చేయకుండా నువ్వు వాళ్ళతో కలిసి నన్నే పట్టుకోవడానికి ప్లాన్ చేస్తావా? పోనీలే అనుకుని లైట్ తీసుకున్నాను. ఇంతలో ఇంత చేస్తావనుకోలేదు. చూస్తాను నీ సంగతి. అసలు ఆ వీడియో తీసినవాడు ఆ కెమెరాని సరిగా పెట్టి చచ్చుంటే ఇవాళకి నువ్వు నా చేతుల్లో పూజకు పనికిరాని పువ్వులా వడలి వాడిపోయేదానివి తెలుసా అంటూ కసిగా అతని చేతి వేళ్ళని తన ముఖానికి దగ్గరగా తెచ్చుకొని ఆమె శరీరాన్ని తాకినట్టు వికృతంగా నలుపుతున్నాడు వాటిని. ఆ క్షణంలో ఎవరైనా అతన్ని చూస్తే అతను మనిషి రూపంలో ఉన్న సైకోలా కనిపించేవాడే. ఆ చేతకాని సన్నాసి వల్లే ఇదంతా జరిగింది, కదంతా ఇంత దూరం జరిగింది అని తనలో తానే మాట్లాడుకుంటూ ఫోన్లో ఉన్న వీడియోని చూస్తున్నాడు. ఛీ వెధవ, సరిగా తీసుంటే నీ సొగసులను చూస్తూ నిన్ను పొందినంత ఫీల్ అయ్యేవాడిని అంటూ తమకంగా కళ్ళు మూసుకున్నాడు. మొత్తం నాశనం చేశాడంటూ ఇంకో సిగరెట్ కాల్చుతాడు. అలా చూస్తుండగానే అతని ఫోన్ మోగడంతో చిరాగ్గా ఎవరో అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హాయ్ రా మామ, ఏం చేస్తున్నావు? కొత్త సరుకేమైనా వచ్చిందా అని అడుగుతాడు అవతల వ్యక్తి. అతను ఏమీ రెస్పాండ్ అవ్వకపోవడంతో రేయ్ రాజ్, ఉన్నావా, వింటున్నావా అని అరుస్తాడు ఫోన్లో. రేయ్ నీ అబ్బా, ఎందుకురా అలా అరుస్తున్నావు అని కోపంతో గట్టిగా మాట్లాడతాడు రాజ్. రాజ్ వాయిస్లోని బేస్కి అవతల వ్యక్తి కొంచెం తగ్గి, ఇప్పుడు నేనేమన్నానురా నిన్ను, నేను మాట్లాడుతున్నా నువ్వు సైలెంట్గా ఉండేసరికి అని నసుకుతాడు చిన్నగా. ఎక్కువ మాట్లాడే ఇంట్రెస్ట్ ప్రస్తుతానికి లేకపోవడంతో సరే ఏంటో చెప్పు, కాల్ ఎందుకు చేసావని అడుగుతాడు రాజ్. ఏం లేదు మామ, పిల్ల ఎవరైనా దొరికారేమోనని అడుగుతున్నా అంతే అని చెప్తాడు అవతల వ్యక్తి. లేదురా, ఈసారి దొరకలేదు, ఒకటి దొరికింది కానీ దొరికినట్టే దొరికి చేజారిపోయింది అని సుగుణని తలుచుకుని చెప్తాడు రాజ్. అవతల వ్యక్తి ఆశ్చర్యంగా, ఏంటి నీకు దొరికినట్టే దొరికి నీ నుండి తప్పించుకుందా, ఎవరు రా లక్కీ గర్ల్ అని ఎగ్జైటింగ్గా అడుగుతాడు అతను.
ఇప్పటికే ఎక్కువ మాట్లాడానని అనుకుంటున్నా రాజ్. ఇప్పుడు అదంతా ఎందుకులే, పోయిందేదో పోయింది, నువ్వు కాల్ ఎందుకు చేసావో చెప్పు ముందు అని అడుగుతూనే సిగరెట్ని కాల్చుతున్నాడు. సరేలేరా, నీ నుండి తప్పించుకుంది అంటే ఆ అమ్మాయి బీభత్సంగా అదృష్టం చేసుకుని ఉండాలి అని చెప్పి, సరే ఎక్కడున్నావు నువ్వు అని అడుగుతాడు. ఇంకెక్కడా, నా రూమ్లోనే ఉన్నానని సమాధానమిస్తాడు రాజ్. సరే బయటికి వస్తావా అని అతను అడగగానే ఎక్కడికి రా అని అడుగుతాడు రాజ్. ఒంటరిగా ఎక్కువసేపు గడపడంతో ఇప్పటికే ఇంకెక్కడికి మామా, మన రెగ్యులర్ ప్లేస్ అని మాల్ పేరు చెప్తాడు అతను. ఇప్పుడా ఎందుకురా అని అడగగానే, ఎందుకేంటి, అయినా నువ్వేనా ఇలా అడిగేది, అమ్మాయిలురా అమ్మాయిలు, అప్సరసలాంటి అమ్మాయిలందరూ అక్కడే ఉంటారు మామా, నీకు నేను చెప్పాలా ఏంటి, నువ్వేగా అన్నావు ఒకటి చేతికి చిక్కి చేజారిపోయింది అని. అమ్మాయిలకి లోకంలో కొదవా ఏంటి, ఒకటి పోతే ఇంకొకటి, మంచి వాళ్ళకి దొరకపోవచ్చు, మనలా ముంచేవారికి దండిగానే దొరుకుతారురా ఈ అమ్మాయిలు. ఇక్కడికి రా, ఎంతమంది కావాలంటే అంతమంది దొరుకుతారు మనకి అన్ని విధాలుగా. నువ్వు ఇంకేం మాట్లాడకుండా ఇంకో 10 నిమిషాల్లో మాల్కి వచ్చాయని కాల్ కట్ చేస్తాడు అవతలి వ్యక్తి. రాజ్ అతని ఫ్రెండ్ చెప్పింది కూడా నిజమే కదా అనుకుని సుగుణ వీడియో డిలీట్ చేస్తాడు అతని ఫోన్ నుండి. నీతో నాకు ఒరిగేది ఏమీ లేదు అనుకుంటూ మత్తులోనే ఇంకో కత్తిలాంటి అమ్మాయిని పట్టుకోబోతున్నానని సంతోషంలో ఇదొక మంచి పని చేశాడు వెధవ. ఫ్రెష్గా ఫ్రెష్ అయ్యి టిప్టాప్గా రెడీ అయ్యి స్టార్ట్ అవుతాడు రాజ్ మాల్కి. మద్యం మత్తు మనిషి జీవితాన్ని ఏ విధంగా నాశనం చేస్తాయో ఉదాహరణగా రాజు జీవితాన్ని తీసుకోవచ్చు మనం. లంచ్ ముగించుకొని మాల్కి చేరుకుంటారు శ్యామలా గారు. కావ్య పాప హుషారుగా. కావ్య మాల్లోని అన్ని షాపులు కలిగి తిరిగి అవి ఇవి తిరిగేస్తూ ఏదీ కొనకుండా వాళ్ళ అత్తని మాల్ మొత్తం రౌండ్ వేయిస్తుంది. ఇక తిరిగే ఓపిక లేక కూర్చొనిపోతారు ఆవిడ ఒకచోట. వాళ్ళ అత్తని చూసి నవ్వుకుని, ఏంటత్తా అప్పుడే నీ ఎనర్జీ ఖాళీ అయిపోయిందా అంటూ నవ్వుతుంది కావ్య. అయ్యిందే కోడలి పిల్ల, నీతో తిరగాలి అంటే మామూలు ఎనర్జీ సరిపోదు తల్లి, కాళ్ళకి చక్రాలు కట్టుకుని లీటర్ ఎనర్జీ డ్రింక్ బాటిల్ చేత పట్టుకుని తిరగాలి ఇక అని ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ మాట్లాడుతుంది ఆవిడ. కావ్య నవ్వుతూనే, ఇదంతా కాదత్తా, నువ్వు ముసలమ్మవైపోతున్నావు మా మామయ్య కంటే ముందుగానే, దాని తాలూకా సిమ్టమ్సే ఇవన్నీ అని గట్టిగా నవ్వుతుంది కావ్య. కావ్య మాటలకి అలిగినట్టు మొహం పెట్టుకుని, నేనే ముసలమ్మని కావట్లేదు, మీ మామయ్యే ఆల్రెడీ ముసలాయన అయిపోయారంటుంది కావ్యని ఉడికించడానికి అన్నట్టు శ్యామల గారు కూడా. అదేం లేదు, నువ్వే ముసలమ్మ అయిపోతున్నావు, మా మామయ్య ఇప్పటికీ బావకే కాంపిటీషన్ ఇచ్చేలా ఉన్నాడు తెలుసా, అందుకే నీకు కుళ్ళని ఏమాత్రం తగ్గకుండా చెప్తుంది కావ్యపాప.
హహా, మీ మామయ్య గురించి నాకు నువ్వు చెప్పాలా అంటూ సన్నగా నవ్వుతారు ఆవిడ. నా భర్త గురించి నాకు తెలియదా అనుకుంటూ మనసులో. సరే కానీ నీకేం కావాలో త్వరగా తీసుకో కావ్య, ఇంట్లో మీ మామయ్య ఒక్కరే ఉన్నారు, లేట్ చేస్తే ప్రాబ్లం అవుతుందేమో అని కావ్యని చూడగానే, నిజమే అత్త, నేను ఇప్పటి వరకు అలా ఆలోచించలేదు, నిన్ను కావాలనే ఇలా అన్ని షాప్స్కి తిప్పాను, సారీ అంటూ తన చెవులని పట్టుకోగానే, పిచ్చి పిల్ల ఇప్పుడు ఏమైంది చెప్పు అంటూ సరే త్వరగా కానివ్వు నీ షాపింగ్ అని ఇంకో షాప్లోకి దూరుతారు ఇద్దరు. అక్కడ కావ్య తనకు నచ్చినవన్నీ పక్కన పెట్టేసి ఒక్కోటి మీదేసుకుని అత్త ఇదెలా ఉంది అదెలా ఉంది అంటూ తల తెలిస్తుంది శ్యామల గారికి. కావ్య నీకు ఏది నచ్చితే అది తీసుకో, ఎన్ని కావాలనుకున్నా తీసుకో తల్లి అని చెంప మీద చేతితో నిమురుతూ ప్రేమగా చెప్తారు. ఆ మాటకి వాళ్ళత్తని ఆ డ్రెస్సులన్నీ చేతుల్లో పట్టుకుని సైడ్ నుండి హగ్గిస్తుంది కావ్య పాప. సరే సరే ఇక అయిపోయినట్టేనా నీ షాపింగ్ అని అనగానే, లేదత్తా ఇప్పుడే అసలు సిసలైన షాపింగ్ చేయాలి, అందుకు నువ్వే నాకు హెల్ప్ చేయాలని అడుగుతుంది. అదేంటే ఇప్పటివరకు చేసింది సరిపోలేదా, ఇంకా ఉందా, అందుకు నేను హెల్ప్ చేయాలా అని కళ్ళు తేలేస్తారు. ఇప్పటి వరకు కావ్య చేసిన షాపింగ్ చూసి. షాపింగ్ చేసిన ఐటమ్స్ గురించి కాదు ఆవిడ బాధ, ఒకటి తీసుకోవడానికి వందలు చూస్తుంది. సరే ఏంటో చెప్పు, అది కూడా చేసుకుని పోదామంటారు ఆవిడ నీరసంగా. అంటే అది అంటూ మెటుకులు తిరుగుతుంది కావ్యపాప. ఓరి దీని వేషాలు అనుకుంటూ కింద నుండి పైకి చూస్తారు ఆవిడ. అత్త నువ్వు అలా చూడకే, నాకు సిగ్గేస్తుంది అని మొహాన్ని చేతుల్లో కప్పేస్తుంది కావ్య అమ్మడు. శ్యామల గారు నవ్వుకుంటూ సరే అసలు విషయం అంటే చెప్పు, లేట్ అవుతుంది అంటారు ఆవిడ. అది బావకి శారీ అంటే ఇష్టమని అనుకుంటున్నాను, నువ్వు మంచి శారీ ఒకటి సెలెక్ట్ చేస్తే అని ఆగిపోతుంది కావ్య. హా చేస్తే తర్వాత ఏంటో చెప్పుకోడలా, నా కొడుకుని ఇప్పటి నుండే నీ కొంగు కట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నావా అంటూ చిరుకోపాన్ని ప్రదర్శిస్తారు కావ్య మీద. అలా కాదత్తా అని ఆమెని చూడగానే సరే రా వెళ్దామంటూ శారీ సెక్షన్ వైపు వెళ్తారు ఇద్దరు. అక్కడ అన్నీ తిరిగేసి ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవడంతో ముసూరుమంటూ కూర్చుండిపోతారు ఇద్దరు కూడా. వాళ్ళకి కొంచెం దూరంలో ఒక బొమ్మకి కట్టిన శారీ మీద పడుతుంది కావ్య పాప చూపు. పక్కనే ఉన్న అత్తని గోకుతుంది కావ్య. అప్పుడు ఏంటి కావ్య అన్నీ చూసేశాంగా, ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నాయా అని అడుగుతున్న శ్యామల గారి మొహాన్ని పట్టుకొని ఆ బొమ్మ వైపు తిప్పుతుంది. వావ్ చాలా బాగుంది కావ్య, తీసుకుంటావా, అది నచ్చిందా నీకు అంటూ కావ్యకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండానే తన చేతిని పట్టుకుని తీసుకుపోతారు ఆవిడ. అక్కడికి వెళ్ళి సేల్స్ గర్ల్ని అడిగి ఆ శారీ తీసుకుని చూసి అత్త కట్టుకోనా ఇది అనగానే అలాగేరా సేల్స్ గర్ల్ చేత కట్టిపించుకుని చూస్తారు ఇద్దరు. మెరూన్ కలర్ శారీకి ముదురు పచ్చ బోర్డర్, అందులో చిన్న చిన్న తామర పువ్వులతో టెంపుల్ డిజైన్ వచ్చింది ఆ శారీకి. ఆ శారీలో అచ్చం మహాలక్ష్మి కనిపిస్తుంది శ్యామల గారికి కావ్య. వెంటనే అది ప్యాక్ చేయించుకుని బయటికి వస్తుంటారు ఇద్దరు.
కావ్య సంతోషం అంతా ఇంత కాదు. మా స్టాఫ్ వాళ్ళు ఆ ప్యాకేజెస్ అన్నీ తీసుకుని ముందు నడుస్తుంటే శ్యామల గారికి ఎదురు నడుస్తూ మాట్లాడుతుంది కావ్య. అలా అనుకోకుండా ఒక వ్యక్తిని ఢీకొడుతుంది. అతని చేతిలోని కోక్ టిన్ కింద పడిపోతూ కోక్ మొత్తం అతని షర్ట్ని తడిపేస్తాయి. కావ్య ఏమైంది అనుకుంటూ చూసేసరికి అతను కావ్య చేతిని పట్టేసుకుంటాడు గట్టిగా. ఇదంతా క్షణాల్లో జరిగిపోతుంది. కావ్య చేతిని పట్టేసుకోవడంతో కావ్య విడిపించుకోవడానికి ట్రై చేస్తూ hello mister, what is this అని అడగగానే what baby అంటూ తనని తన వైపు లాక్కుంటాడు అతను. సి మిస్టర్, మీరు నా చేతిని ఎందుకు పట్టుకున్నారు అంటూ కోపంగా అడుగుతుంది కావ్య. ఎందుకేంటి, నువ్వు నా డ్రెస్ని ఎలా చేసావో చూడు అంటూ అతని షర్ట్ని చూపిస్తాడు. హో సారీ, నేను చూసుకోలేదు అని అక్కడ నుండి వెళ్ళిపోవాలని ముందుకు నడుస్తుంది కావ్య. షర్ట్ మీద తన వల్ల కోక్ పడడంతో పట్టుకున్నాడు అనుకుని లైట్ తీసుకుంటుంది, తప్పు తనదే అనుకుని. అయినా అతను తన చేతిని విడవకపోవడంతో ఐబ్రో రైస్ చేస్తుంది కావ్య కోపంగా. ఇదంతా చూసిన శ్యామల గారు ముందుకు వచ్చి, సారీ బాబు, చిన్నపిల్ల చూసుకోకుండా నడవడంతో నీ షర్టు పాడయింది, సారీ చెప్పిందిగా ఇక వదిలేయని చిన్నగా చెప్పిన కమాండింగ్గా చెప్తారు ఆవిడ. ఎప్పుడు గంభీరంగా ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలిగేలా ఉండే విక్రమ్ ఇప్పుడు తండ్రి ఆరోగ్యం దగ్గరికి వచ్చేసరికి సగటు కొడుకులా మారి ఆందోళన చెందడం అక్కడి వాళ్ళని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రణయ తనకి తెలియకుండానే విక్రమ్ వెన్ను నిమురుతూ ఉంటుంది చిన్నగా. ప్రణయ్ చేతి స్పర్శకి అట చూసిన విక్రమ్ మరేం పర్వాలేదన్నట్టు ఉన్న తెలియని భరోసా ఇస్తుంది ప్రణయ తన సాంగత్యాన్ని ఆసరాగా ఇస్తూ. ప్రణయనే ఆరాధన కోసం చూస్తూ ఉండిపోతాడు విక్రమ్. ప్రతాప్ ఆ లెక్చరర్ పిక్ తనకి షేర్ చేసుకుని, ఓకే విక్రమ్, నేను స్టార్ట్ అవుతాను, అతను కానీ కాలేజ్కి వస్తే నాకు ఇన్ఫామ్ చెయ్యి ఇమీడియట్గా. నాకు తెలిసినంతలో మనకి అసలు విషయం తెలిసిపోయిందని అతనికి తెలిసే ఉంటుంది ఈ పాటికి. ఇక కాలేజ్కి వచ్చే ఛాన్స్ లేదు, నేను ఈ పిక్ని బట్టి సెట్ చేయిస్తానంటూ అక్కడి నుండి వెళ్ళడానికి చూస్తాడు ప్రతాప్. అప్పుడే లంచ్ బెల్ మోగడంతో వెళ్తున్న ప్రతాప్ని పిలుస్తాడు విక్రమ్. విక్రమ్ పిలుపుకు వెళ్తున్న వాడల్లా ఆగి ఏంటన్నట్టు చూస్తాడు. అప్పటికే ప్రణయ విక్రమ్ని వదిలి కొంచెం డిస్టెన్స్లో నిలబడి ఉంటుంది. ప్రతాప్ అడిగిన దానికి సమాధానంగా, ఎలాగో లంచ్ టైం అయిందిగా, ఇంటి నుండి మమ్మీ క్యారేజ్ పంపించారు, నువ్వు కూడా ఇక్కడే నాతో పాటు తినేయచ్చుగా అంటున్న విక్రమ్ మాటలని మధ్యలోనే ఆపేస్తూ, లేదు విక్రమ్, నాకు కుదరదు, ఇప్పటికే ఇక్కడికి వచ్చి చాలాసేపు అయింది, అవతల చాలా వర్క్ ఉంది, ఒకటే కాల్స్ సైలెంట్లో పెట్టడం వల్ల మీకు తెలియలేదు, నేను వెళ్ళాలి, పర్సనల్ వర్క్ అని ఆఫ్టర్నూన్ వరకు డిస్టర్బ్ చేయొద్దని అసిస్టెంట్కి చెప్పొచ్చాను, ఇప్పుడు లేట్ చేస్తే బాగోదు, నేను ఆఫీస్లో తింటాను, నువ్వు కానివ్వు అంటూ సుగుణ వాళ్ళ వైపు తిరిగి, మీరు కూడా మేడం అనవసర విషయాల గురించి ఎక్కువ ఆలోచించకండి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రతాప్. ఇక సుగుణ ప్రణయ కూడా అక్కడ నుండి వెళ్తాం సార్ అంటూ వెళ్ళిపోతారు. లంచ్ కంప్లీట్ చేసుకుని యథావిధిగా ఎవరి వర్క్లో వాళ్ళు పడిపోతారు. దాదాపు ఈవినింగ్ కావస్తుండగా విక్రమ్ ఫోన్ రింగ్ అవుతుంది.
ఎవరు అనుకుంటూ ఫోన్ని చూడగా కనిపించిన పేరు చూసి మళ్ళీ అక్కడే పెట్టేస్తాడు విక్రమ్ ఏమీ పట్టనట్టు. మళ్ళీ రింగ్ అయ్యేసరికి గాఢంగా ఊపిరి పీల్చుకొని వర్క్ మోడ్ నుండి నార్మల్ మోడ్కి షిఫ్ట్ అవుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు విక్రమ్. కాల్ లిఫ్ట్ చేసిన విక్రమ్కి కంగారుగా మాట్లాడుతున్న కావ్య గొంతు వినిపిస్తుంది. హలో హలో బావా ఇక్కడ ఇక్కడ అంటూ భయం భయంగా మాట్లాడుతుంది. విక్రమ్కి ఏమైందో అర్థం కాక, హే కావ్య నువ్వు ముందు కూలవ్వు, తర్వాత మాట్లాడదు అని చెప్తున్న విక్రమ్ మాటలని మధ్యలోనే కల్పించుకుంటూ, అది కాదు బావా నేను చెప్పేది ఏంటంటే మాల్ మాల్ అని చెప్పబోతున్న కావ్యని, మాలేంటి కావ్య నువ్వు ఇంట్లోనేగా ఉన్నావు అని అడుగుతాడు విక్రమ్. మార్నింగ్ తను అతనితో కాలేజీకి రావడానికి ట్రై చేసింది గుర్తు చేసుకుంటూ, అవును బావా కానీ అని ఆగిపోయిన కావ్య మాటలకి, కానీ ఏంటి షాపింగ్ కోసం వెళ్ళావా ఏంటి మాల్కి? కాల్ లిఫ్ట్ చేయగానే కావ్య పాప చెప్పిన మాల్ మాల్ అంటూ ఆపిన మాటలను బట్టి అడుగుతాడు విక్రమ్. హా అవును బావా అంటుంది కావ్య. మరింకేంటి హ్యాపీగా షాపింగ్ చేసుకోక నాకెందుకు కాల్ చేసావని అనుమానంగా అడుగుతాడు విక్రమ్. మనీ కోసం చేసిందేమో అనుకొని. షాపింగ్ అయిపోయింది బావా, నాది అత్తది అని కావ్య చెప్పగానే, ఏంటి మామ్ షాపింగ్కి వచ్చారా, మరి డాడ్ కూడా వచ్చారా మీతో అని ఐబ్రో రైస్ చేసి అడుగుతాడు కొంచెం వాయిస్ పెంచి. విజయ్ గారు ఎక్కువ టెస్ట్ తీసుకోకూడదని డాక్టర్ చెప్పడంతో, లేదు బావా నేను అత్తనే వచ్చాము, మామయ్య ఇంట్లోనే ఉన్నారు, మమ్మల్ని వెళ్ళి రమ్మన్నారు అంటూ చిన్నపిల్లల టకటకా చెప్పుకుపోతుంది కావ్య. మళ్ళీ ఎక్కడ కోపగించుకుంటాడో అనుకుంటూ. కావ్య అంటే తన తండ్రికి ఎంత ఇష్టమో తెలిసిన విక్రమ్ ఇంకేం మాట్లాడాడు దాని గురించి. సరే ఇప్పుడు ఎందుకు కాల్ చేసినట్టు, మనీ ట్రాన్స్ఫర్ చేయమంటావా అని అడుగుతాడు. ఇంతసేపు ఇంకేమి కావ్య చెప్పకపోవడంతో మొహమాట పడుతుందేమో అనుకుంటూ మనీ అడగడానికి, అయ్యో బావా మనీ ఏం వద్దు, ముందు నేను చెప్పేది విను, నాకు చెప్పడానికి ఛాన్స్ ఇవ్వు అంటూ సీరియస్గా మాట్లాడుతుంది కావ్య. కావ్య మాటలను బట్టి ఏదో సీరియస్ విషయమే అనుకుంటూ, సరే చెప్పు నువ్వు చెప్పాలనుకుంటున్నది ఏంటో అని విక్రమ్ సైలెంట్ అవుతాడు కావ్యకి ఛాన్స్ ఇస్తూ మాట్లాడడానికి. అది బావా నేను అత్త షాపింగ్ చేసుకుని రిటర్న్ వస్తుండగా నేను చూసుకోక ఒక అతన్ని గుద్దేశానని చెప్తుంది కావ్య. అది విన్న విక్రమ్ కొంపదీసి అవతలవాడు పోయాడా ఏంటి అని అడుగుతాడు. కావ్య పాప డ్రైవింగ్ మీద ఉన్న నమ్మకంతో సరదాగా, లేదు కారుతో గుద్దలేదు, మాల్లో చూసుకోకుండా ఒక అతన్ని డాష్ ఇచ్చాను, అతను నా చేతిని పట్టుకొని ఏదేదో మాట్లాడాడు. ఇదంతా చూస్తున్న అత్త అతనికి సారీ చెప్పి చూసుకోలేదు తను, ఇక వదిలేయని పాడైన అతని షర్ట్కి పేమెంట్ ఇచ్చింది. ఇంతలో అని విషయం చెప్పగానే విక్రమ్ కళ్ళు ఎరుపు వర్ణాన్ని సంతరించుకుంటాయి. పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. డెస్క్ మీద ఉన్న పేపర్ వెయిట్ అతని కోపానికి నేలను ముద్దాడి బళ్ళున ముక్కలవుతుంది ఆ క్షణం. ఆ సౌండ్కి కంగారుగా బావా ఏమైందని అడుగుతుంది కావ్య. ఏం లేదు, మీరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని అడిగిన విక్రమ్ వాయిస్లోని గంభీరానికి ఆమె గుండె కడుపులోకి జరిగిపోయినట్టు అనిపిస్తుంది ఒక్కసారిగా. ఆ మాటల్లోనే తెలుస్తుంది అతనంత కోపంగా ఉన్నాడు అని. ఎలాగోలా ధైర్యం తెచ్చుకుని మాల్ పేరు చెప్పగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు విక్రమ్ ఏదో గుర్తుకు రావడంతో. కావ్య మాట్లాడుతూనే వాచ్లో టైం చూసుకొని ఇప్పుడు స్టార్ట్ అయినా అక్కడికి చేరుకోవడానికి దాదాపు గంట పైనే పడుతుంది విక్రమ్కి. ఈవినింగ్ కావడంతో ట్రాఫిక్ కూడా మామూలుగా ఉండదు ఈ టైంలో. ఇప్పుడు ఎలా అని ఆలోచించిన విక్రమ్కి ప్రతాప్ గుర్తుకు రావడంతో ఓకే కావ్య, నువ్వేమీ టెన్షన్ పడకు, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, మామ్ని జాగ్రత్తగా చూసుకో, నేను వచ్చే వరకు అంటూ కాల్ కట్ చేస్తాడు. వెంటనే ప్రతాప్కి కాల్ చేస్తాడు విక్రమ్. గవర్నమెంట్ అలాట్ చేసిన వెహికల్లో ఏదో చిన్న పని మీద వెళ్తుంటాడు విక్రమ్. అప్పుడే విక్రమ్ నుండి కాల్ రావడంతో ఏంటిది ఇప్పుడు చేస్తున్నాడు, ఆఫ్టర్నూనే కదా మాట్లాడి వచ్చాను, విషయం ఏమైనా ఉంటుందా అనుకుంటూ
ఒకవేళ ఆ ఇడియట్ గురించి ఏమైనా తెలిసిందేమో అని వెంటనే లిఫ్ట్ చేస్తాడు ప్రతాప్. రేయ్ ఎక్కడున్నావురా, అర్జెంటుగా నీ మనిషిని మాల్కి పంపించు, లేదా నువ్వే వెళ్ళు అని చాలా అంటే చాలా సీరియస్గా మాట్లాడతాడు విక్రమ్. ఫోన్ చేసి ఇలా సీరియస్గా మాట్లాడడంతో అసలు ఏమైందో చెప్పకుండా మాలు మనిషి నువ్వెళ్ళు అంటాడేంటి వీడు అని ఆలోచిస్తూనే, రే విక్రమ్ అసలు ఏం చెప్తున్నావురా నువ్వు, నాకేం అర్థం కావట్లేదు, కొంచెం అర్థమయ్యేలా చెప్తారా సార్ అని అంటాడు ప్రతాప్. కళ్ళని గట్టిగా మూసి తెరిచి కావ్య చెప్పిందంతా ప్రతాప్ చెప్తాడు విక్రమ్. అంతా విన్న ప్రతాప్ వాట్ అంటూ గట్టిగా అనేసరికి అతని డ్రైవర్ సడన్గా బ్రేక్ వేస్తాడు వెహికల్కి. ఏంటినా నువ్వు చెప్పేది అని ఆశ్చర్యంగా అడుగుతాడు ప్రతాప్. అవును బే, ఇక్కడ డిస్కస్ చేసేంత టైం లేదు, నువ్వు త్వరగా మనిషిని పంపించు అక్కడికి, ఆ ప్లేస్కే దగ్గరలో ఉన్న వాళ్ళని, ఈలోపు నేను స్టార్ట్ అయ్యి అక్కడికి వస్తాను, వాడెవడో కానీ అంటూ నాలుకని మడత పెడతాడు విక్రమ్ కోపంగా. నేను అటువైపే వెళ్తున్నాను, నేను వెళ్తాను అక్కడికి, ఆంటీ నాకు తెలుసుగా, ఇక నేను చూసుకుంటాను వాడిని, నువ్వు టెన్షన్ పడకు, సేఫ్గా రా అక్కడికి అని కాల్ కట్ చేసి అప్పటి వరకు అయోమయంగా చూస్తున్న డ్రైవర్తో వాళ్ళు వెళ్ళాల్సిన రూట్ చెప్తాడు ప్రతాప్. ప్రతాప్ వెహికల్ కావ్య చెప్పిన మాల్ ఎంట్రన్స్ దగ్గర ఆగుతుంది. అందులో నుండి చాలా అంటే చాలా ఫాస్ట్గా దిగుతాడు ప్రతాప్. వెంటనే విక్రమ్ చెప్పిన విషయాలు గుర్తు చేసుకొని అటువైపు వెళ్తాడు ప్రతాప్.
అక్కడ కాలేజ్ నుండి స్టార్ట్ అవుతాడు విక్రమ్. ప్రతాప్ వెళ్ళేసరికి మాల్లోని ఒక కాఫీ కేఫ్లో మౌనంగా కూర్చుని ఉన్నారు విక్రమ్ మదర్ డల్గా.
కావ్య బలవంతంగా అత్త ఇదైనా తాగు, కొంచెం చల్లగా ఉంటుందని తాగించేంతలో నాకు ఏమీ వద్దు కావ్య అని కొంచెం బాధ కలిగిన స్వరంతో చెప్తారు ఆవిడ. అప్పుడే ప్రతాప్ అక్కడికి రావడంతో ఎదురుగా ఉన్న మనిషిని ఎవరా అన్నట్టు చూస్తుంది కావ్య. వాళ్ళు ఉన్న ప్లేస్కి రావడంతో ప్రతాప్ని చూసిన కావ్యకి అతను ఒక పోలీస్ అని అర్థం అవ్వడంతో మీరు అని అడుగుతుంది సందేహంగా, అక్కడ ఏం పని అన్నట్టు. కావ్య మాటలకి తలెత్తి చూసిన శ్యామల గారికి కనిపించిన ప్రతాప్ని చూసి త్వరగానే గుర్తుపడతారు. వెంటనే చైర్ల నుండి పైకి లేచి నువ్వు ప్రతాప్ కదా, విక్రమ్ ఫ్రెండ్వి అని ఆమె అడగగానే అవును ఆంటీ అంటూ సంతోషం వ్యక్తపరుస్తాడు ప్రతాప్. తనని చూసింది తక్కువే అయినా, చూసి చాలా సంవత్సరాలు అయినా ఇప్పుడు ఇలా ఇంత ఈజీగా గుర్తుపట్టడంతో ఇక నేరుగా విషయానికి వస్తూ ఎక్కడ ఉన్నారు వాళ్ళు అని అడిగిన ప్రతాప్కి వాళ్ళు ఉన్న షాప్కి ఆపోజిట్ షాప్లో ఉన్న వాళ్ళని తన చేతిని ముందుకు చాచి చూపిస్తుంది కావ్య. కావ్య చేతిని అనుసరించి చూస్తాడు ప్రతాప్. అలా చూసిన ప్రతాప్కి అక్కడ కనిపించిన వ్యక్తిని చూసి అతని కనుబొమ్మలు ముడిపడతాయి అప్రయత్నంగానే. కావ్య వైపు తిరిగి ఆమె చూపిస్తున్న పర్సన్ గురించి క్లారిటీ తెచ్చుకొని మీ ఇద్దరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ మెరుపు వేగంతో ఆ షాప్లోకి దూసుకుపోతాడు ప్రతాప్. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదిగో ఇదే ఇవాల్టి కథ. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇంకా మన పదాల పొదల ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఒక క్లిక్తో సబ్స్క్రైబ్ చేసేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన కథలు మన మాటల్లో విస్తరించాలి కదా. మరొక వెబ్సైట్లో మరొక కొత్త భావనతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.